ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా. ఆ.
షష్ఠి పూర్తి ఎప్పుడు చేస్తారు? పెళ్ళయిన అరవై సంవత్సరాలకు కాదు, యాభై ఏండ్ల వయసు పెళ్ళి అయితే కూడా అరవై పది సంవత్సరాలకి షష్ఠి పూర్తి వచ్చేస్తుంది. షష్ఠి పూర్తి అంటే అరవయో పెళ్లి అంటారు. అంటే అరవై ఏళ్ళు పెళ్ళి అయిందని కాదు, అతను పెళ్లి చేసుకుని అరవై సంవత్సరాల వయసు కలిగినాడు అని అర్థం. ఆ ఎందుకు చేస్తారంటానంటే మొన్న మా ఆయనకు షష్ఠి పూర్తి చేశారు కాబట్టి నాకు తెలుసు, లేకపోతే తెలియదు. అమ్మా ఎందుకు ఆ మాట అని అంటారు అంటే, ఆ మాట ఎందుకు అంటారు అంటే, ఒక వ్యక్తికి ఏ సంవత్సరాలతో జన్మించాడో, ఏం లేదమ్మా ఇప్పుడు సండే, మళ్ళీ ఎప్పుడు వస్తుంది సండే? ఎన్ని రోజులు? ఈరోజు ఏం వారం? సాటర్డే. మళ్ళీ ఎన్ని రోజుల తర్వాత వస్తుంది ఇది? Only seven days. Seven days seven days complete అయితే మళ్ళీ అదే విధంగా అతను ఏ సంవత్సరంలో పుట్టి ఉంటే అరవయో సంవత్సరం ఖచ్చితంగా అదే వచ్చి ఉంటుంది. అందుకు వ్యక్తికి షష్ఠి పూర్తి చేస్తారు. అది వరుడిని బట్టి మాత్రమే ఆధారపడి ఉంటుంది. అందు అవునా? ఎందుకు అమ్మాయికి అరవయో సంవత్సరంలో షష్ఠి పూర్తి చేయరు? ఇదేందో మళ్ళీ మీరు కూడా అడుగుతారేంటి? ఎప్పుడు డౌట్ రా డౌట్ రాలేదు నాకు కూడా. మీకు చెప్తా ఉంటే కొత్త కొత్త డౌట్లు అంటే వచ్చేస్తాయి. ఇప్పుడు షష్ఠి పూర్తి ఎందుకు చేస్తారు? అరవై ఏండ్లు ఎవరికి? మరి ఇద్దరికి కలిపి చేస్తారు కదా. ఉండు, ఇద్దరికి కలిపి చేసినప్పుడు భర్తకు అరవై ఏండ్లకు వచ్చినప్పుడు ఎందుకు చేయాలి, భార్యకు అరవై ఏండ్లు వచ్చినప్పుడు ఎందుకు చేయకూడదు? ఇప్పుడు క్వశ్చన్ మార్క్ పెట్టు పెట్టు పెట్టండి, క్వశ్చన్ మార్క్ వస్తుంది, ఆన్సర్ వస్తుంది. ఇప్పుడు మా అన్నకు అరవై సంవత్సరాలు అయింది షష్ఠి పూర్తి అయింది. అప్పుడు మా వదినకి అరవై ఏళ్ళు ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి చేస్తారా? నో, చేయడం లేదు. కారణం ఏంటి? అయ్యో అయ్యో అట్లా కాదా, ఇది అట్లా కాదు, ఇది మేల్ డామినేషన్ కాదండి.
దాని అర్థం ఏంటంటే, నో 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 ఓ ఇటు కూడా చెప్తారా మళ్ళా, అటు చెప్పకూడదమ్మా. ఏదైనా కూడా చూడు, గురువు బోధించేటప్పుడు గాన వక్రీకరణ మార్గం పడితే మొత్తం, అందుకని యదాచరతి శ్రేష్టగా తత్తదేవేతరో జరహ అంటాడు. గురువు ఏది బోధిస్తే ప్రజలు అదే అనుసరిస్తారు. కాబట్టి గురువు ఎప్పుడు కూడా సమాజాన్ని కలతపరచకూడదు, అటంటే మనం తప్పుదోవ పట్టుకొని పోకూడదు. దానికి ఏమంటారు, గురుదేవులు చెప్తారమ్మా మనకు, ఎందుకు షష్ఠి పూర్తి ఆ పురుషుడికి అరవై సంవత్సరాలు వచ్చినప్పుడే షష్ఠి పూర్తి ఎందుకు, స్త్రీకి అరవై సంవత్సరాలు వచ్చినప్పుడు షష్ఠి పూర్తి ఎందుకు చేయకూడదు? దాని సమాధానం చూసి మళ్ళీ తారకం దగ్గరికి పోవాలి ఇప్పుడు మనం. చూడమ్మా, ఇది స్త్రీకి సంకేతం, ఇది స్త్రీకి సంకేతం. ఇందులో మాట్లాడేవాడు పురుషుడు. బయట మనం సహజంగా మేల్ ఫీమేల్, కానీ ఇది అర్ధనారీశ్వర తత్వము. ముందు తారకంలో తెలియాల్సింది ఫస్ట్ ఇదే. అందుకనే మీకు ఇప్పుడు రాబోయే నవంబర్లో రాబోయే గురుగీతకి ఇది పెట్టా. ఏంది గురుగీత కవర్ పేజీ ఇది, అది ఉన్నాయి బొమ్మ చూడండి. ఆ అర్ధనారీశ్వర తత్వము. మాట్లాడేవాడు ఎప్పుడు కూడా ఆ కార్యకారణ సంబంధం తెలిసిన వాడే మాట్లాడాలి. అందుకనే దీనికి ఇది పల్లవి ఇలా చెప్పానమ్మా. శ్రీ వ్యాస భగవానుడే అర్ధనారీశ్వర తత్వమై గురుగీత వినిపించెను, అందుకే గురువులకు గురువయ్యెను. గురువుకు గురువు అని అడగకూడదంట. ఇప్పుడు అర్థమైంది నాకు. పోయిన ఎరుకు మళ్ళీ మళ్ళీనా, గురువుకి గురువు ఎవరని అడుగుటకు నోట మాట వెళ్ళినా అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు నాతో మాట్లాడుతున్నటువంటి వాడే గురువులకు గురువు అని భావించి గురువుకి గురువు ఎవరని అడగకూడదు. ఉండేది గురువు ఒక్కటే. గురువు అంటే అన్నిటికంటే పెద్దది, గురువు అంటే అన్నిటికంటే గొప్పది, గురువు అంటే అది తప్ప రెండవది లేనిది. గురువు మీన్స్ బృహత్, అన్నిటికంటే అది పెద్దది, అది తప్ప రెండవది లేదు. శ్రీ వ్యాస భగవానుడే అర్ధనారీశ్వర తత్వమై గురుగీత వినిపించెను, అందుకే గురువులకు గురువయ్యెను. ఇప్పుడు భార్యాభర్తలిద్దరూ అర్ధనారీశ్వరుడితో సమానం. ఇప్పుడు నాకు అమ్మ కారణమా నాయన కారణమా? కాబట్టి వారిద్దరూ ఒక్కటే. మాతృదేవోభవ అంటే అమ్మ దైవంతో సమానం అని అర్థం కదా. మరి పితృదేవోభవ అంటే నాన్న దైవంతో సమానం అంటే అమ్మ కాదనే, అంటే అమ్మ కాదనే, అంటే అమ్మ దైవంతో సమానము, నాన్న అమ్మలోనూ నాన్నలోనూ ఉన్న రెండింటి గుణాలను కలిగి ఉంటాడని భావించాలి. ఇదంతా మీలాంటి వాళ్ళకి చెప్తూ ఉంటే వచ్చింది. కొన్ని ఉదాహరణలు కూడా చెప్తాను మీకు. ఎప్పుడైనా కూడా తల్లి లేనప్పుడు ఆ తండ్రి నాయన అమ్మైనా నాన్నైనా నీకు నేనే అంటాడు. దాని అర్థం ఇదేనేమో.
ఎప్పుడైనా కూడా తండ్రి లేనటువంటి పిల్లల్ని ఆమె చెప్తుంది, అమ్మైనా నాన్నైనా నీకు నేనే అంటుంది. కాబట్టి ఒక సింబాలిక్ దగ్గర దగ్గరకు వచ్చినానేమో నాకు తెలిసింది అంతేనేమో, ఒక సింబాలిక్ ఒక సూచనప్రాయంగా కేవలం వరుడు అంటే పెళ్లి కొడుకు, పెళ్ళైనటువంటి వ్యక్తికి అరవై సంవత్సరాల వయసు అయిన తర్వాత అతనికి షష్ఠి పూర్తి చేస్తాడు. అంతేగాని తర్వాత ఆమెకు మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. ప్రూఫ్. ఇప్పుడు ఈ మధ్యలో ఒక ఆవిడకి డౌట్ వచ్చింది, ఏమండి నేను ఉపదేశం తీసుకున్నాను, ఈ బోధలో ఇంత ప్రాచుర్యంగా నేను తిరుగుతున్నాను, మరి మా వారికి కూడా ఉపదేశం తీసుకోమంటే ఆయన తీసుకున్నట్టు కనిపించలేదు, నేనేం చేయాలి అని అంటారనమాట. అప్పుడు ఇప్పుడు నేను అంటున్నాను, అసలు ఆయన ఉపదేశం అవసరమా లేదా ఫస్ట్ చూడాలి. ఉపదేశం అవసరమా లేదా? ఇప్పుడు సాకేత్ అడిగినాడు అనుకో, అవసరం లేదు.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.